narendra modi గారి ప్రభుత్వము ఈ హుజూరాబాద్ నియోజకవర్గానికి ఎన్ని పైసలు ఇచ్చిందో చెప్తాక మీరు వినాలి. ఇవన్నీ రాసుకొచ్చినాయి కాదు, కంప్యూటర్లు మీ మనవలో మనవరాలు బిడ్డలో కొడుకులో చదువుకుని ఉంటే పోయి అడుగుమని చెప్పుర్రి. ఏ విషయం తెలుసా? అక్కడ 100 రోజుల పని తెలుసా మీ అందరికీ? పైసలు ఎవరి? మోడీ కదా. ఇవాళ ఆ 100 రోజుల కూలి పని, ఉపాధి కూలి పనికి 103 కోట్ల 63 లక్షల రూపాయలు ఇచ్చినాము. 1 కోటి కాదు, 10 కోట్లు కాదు, 50 కోట్లు కాదు, 103 కోట్ల 63 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇవాళ మెటీరియల్ రోడ్ల వాట్ల కోసం, మెటీరియల్ కంపోనెంట్ కోసము 80 కోట్ల 7 లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి 79 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా 14వ 15వ ఆర్థిక సంఘం రోడ్ల కోసం, మోర్ల కోసం, లైట్ల కోసం, అన్నిటికీ గ్రామాల కోసం 100 కోట్ల 8 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా ట్రైసైకిల్ కోసం, ట్రైసైకిల్ వాడుతున్నారా? నేడా వాడుతున్నారు. తీసుకపోయి మూల చెత్త చిల్మెక్కి అని చెప్పి మూలకు పడేసారు. దానికి ఎంత ఇచ్చినామంటే 32 కోట్ల 5 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా మరుగుదొడ్ల నిర్మాణం కోసం 18 కోట్ల 64 లక్షల రూపాయలు ఇచ్చినాం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కోసం 91 కోటి 44 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇది హుజూరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి.